So మొన్నటి నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి కూడా మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు, దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. సో మనం ఒకటి రోజు నుంచి dasara దాకా మనం ఏం పరిహారాలు చేసుకోవాలో మనం చెప్తున్నాం. సో ఈ రోజు ఏంటంటే మనకి తొమ్మిదో రోజు మహిషాసురమర్దిని తల్లి, ఆ తొమ్మిదో రోజు మనం అమ్మని ఆ స్వరూపంలో ఆరాధన చేసుకుంటాం. ఈ రోజు ఏంటంటే తల్లికి మనం నైవేద్యం సమర్పించాల్సింది చక్కెర పొంగలి. అమ్మవారికి ఆ రోజు తొమ్మిదో రోజు చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించండి. మనం దీపారాధన ఎలా చేయాలి అనుకుంటే ఈ రోజు పర్టికులరు దాల్చిన చెక్క ఒక ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక లా మంచి ఇలైచి ఒకటి, రెండు కూడా దీంట్లో రెండు దాంట్లో రెండు వేసి మంచి నెయ్యితో దీపారాధన చేయండి. ఈ రోజు కుదిరితే ఏంటంటే మహిషాసురమర్దిని తల్లి కాబట్టి జిల్లేడు ఒత్తులతోటి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ జిల్లేడు ఒత్తులు ఎక్కడ దొరుకుతాయి గురుగారు అనుకుంటే మనకి ఎక్కడైనా పూజా సామాగ్రిలో మీరు అడిగినట్టయితే అక్కడ లభిస్తాయి మనకి. ఇది మనం ఆ అమ్మకి దా దీపము నైవేద్యం ఆ రోజు సమర్పించాల్సింది తొమ్మిదో రోజు. మళ్ళీ మార్నింగ్ మనం స్నాన విధానం ఎలా చేయాలి అంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మనకి ఇది దొరుకుతుంది, ముస్లిమ్స్ వాడే అత్తరు దొరుకుతుంది. ఒకవేళ ఆ రోజు తెచ్చుకోండి, ఆ అత్తరు తీసుకొచ్చుకొని ఒక త్రీ డ్రాప్స్ నీళ్ళలో వేసుకొని ఒక రోజు ముందో లేదంటే మూడు నాలుగు రోజులు ముందైనా తెచ్చుకొని పెట్టుకోండి. ఆ రోజు ఒక త్రీ డ్రాప్స్ నీళ్ళలో వేసుకొని మంచి తలారా స్నానం చేయండి. అది అమ్మ దగ్గర ఏదైతే అది మీరు వాడారో ఆ అత్తరు అనేది అక్కడ అమ్మవారి దగ్గర పెట్టండి. మంచి ఈ సంవత్సరం మీరు ఏమనుకుంటున్నారో మంచి న్యాయబద్ధమైన కోరిక ఏదైతే ఉందో అది మంచి కోరుకోండి. ఆ అత్తరు అనేది కంటిన్యూగా అది అయిపోయేంత వరకు ప్రతి ఇప్పుడు మనం తొమ్మిదో రోజు మనం వాడతాం. తర్వాత ఏం చేయండి అంటే ప్రతి శుక్రవారం శుక్రవారం మంచి అమ్మని తలుసుకొని ఈ మనం ఏదైతే న్యాయబద్ధం కోరుకుందో నెరవేరాలి తల్లి dasara లోపు అనుకొని మంచిగా ఒక త్రీ డ్రాప్స్ వేసి మళ్ళీ స్నానం చేయటం అలవాటు చేసుకోండి. అది అయిపోయేంత వరకు, ఆ బాటిల్ అయిపోయేంత వరకు మనం అలవాటు చేసుకోవచ్చు. ఇది స్నాన విధానం. మళ్ళీ మనము ఆ రోజు ఏమైనా పర్టికులర్ రెమెడీ చేయాలి అనుకుంటే మీరు ఏం చేయండి అంటే గణపతికి గణపతికి మనం ఏం చేయాలంటే పర్టికులరు మంచిగా పసుపు కొమ్ములు తీసుకోండి. పసుపు కొమ్ములు తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ చేసి ఒక పదకొండు పీసెస్ చేసి వాటిని మంచిగా పసుపు రంగు దారంతో మంచిగా మాలలాగా చేసి తీసుకెళ్ళి మనకు దగ్గరలో ఎక్కడైనా గణపతి టెంపుల్లో మనం సమర్పించాలి. అయితే వెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే ఒకటి బెల్లము, గరిక, ఒకటి మంచి కొబ్బరి బోండం, ఏది మనది వాటర్ ఉన్న కొబ్బరి బోండం ఒకటి తీసుకోండి. తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ చిన్న గణపతి ఉంటేనేమో గణపతికి సమర్పించండి మాల, లేదు అనుకుంటేనేమో ఆ తండ్రి కాళ్ళ దగ్గర పెట్టేసేయండి. ఈ యొక్క గరిక బెల్లము అక్కడ నైవేద్యం పెట్టండి. మంచిగా కొబ్బరి బొండం కూడా మంచి నీ మనసులో కోరిక ఏముందో కోరుకొని అక్కడ తండ్రికి సమర్పించేసి, ఈ సంవత్సరం నాకు ఇది కావాలి తండ్రి, ఈ పరిహారం ఈ పరిహార ఈ నైవేద్యం స్వీకరించు, ఈ సంవత్సరం నేను ఏదైతే అనుకున్నానో న్యాయబద్ధంగా అది ఉద్యోగమా, వ్యాపారమా, ఆరోగ్యమా, వివాహమా, ఏదైనా నీ మనసును మంచిగా న్యాయబద్ధం కోరిక ఏది ఉందో అది కోరుకొని దండం పెట్టుకొని అక్కడ నుంచి స్ట్రైట్ ఇంటికి వచ్చేయాలి. ఎక్కడ ఆగొద్దు, ఎవరితో మాట్లాడొద్దు. మనం ఏ ఏ పరిహారం చేసినప్పటికీ కూడా మనం ఎక్కడ వెనక తిరిగి చూడటం కానీ, మధ్యలో ఆగి వాళ్ళతో డిస్కషన్ చేయటం, వీళ్ళతో డిస్కషన్ చేయటం అనేది చేయకూడదు. అక్కడ చేసేసాం పరిహారం, డైరెక్ట్ ఇంటికి వచ్చేసేయాలి. ఇది మనము తొమ్మిదవ రోజు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకొని మనం తప్పకుండా ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్, శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.